హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి pachi pulusu ఇంకా దానికి కాంబినేషన్గా ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్స్ అయితే అస్సలు ఇవ్వట్లేదు. నేను pachi pulusu కోసం చింతపండు నానబెట్టుకున్నానండి. బెల్లం కూడా తురుము పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా కొత్తిమీర, ఐదు ఎండుమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయలు కూడా ముక్కలా కోసుకొని పెట్టుకున్నాను. ఇంకా సాల్ట్ అయితే కావాలండి, కల్లుప్పు వేసుకుంటున్నానండి. సాల్ట్ అయితే ఉంది. ఇక దాక పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక మనము కారాన్ని తినేదాన్ని బట్టి ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం కాబట్టి ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి తీసుకొని లో ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. లోపల గింజ కూడా ఫ్రై అయ్యి ఎండుమిరపకాయలు వేగుతూ ఉంటాయి. ఈ pachi pulusu అనేది మనకి చికెన్ ఫ్రైకైనా ఆమ్లెట్ కాంబినేషన్లో అయినా చాలా బాగుంటాయి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కల్లుప్పు అయితే వేసుకోవాలి. అంటే మనం పెట్టుకున్న చారుని బట్టి కల్లుప్పు అయితే వేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఈ వేసవకాలం అయితే ఈ pachi pulusu వేసుకొని తింటే ఎంత తినేది తెలియదండి, అంత కమ్మగా అయితే తినగలుగుతాము అన్నం అయితే. ఇంకా కొత్తిమీర తరిగి పెట్టుకున్నా కదండి, కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని కొంచెం అట్టు పెట్టుకోవాలి. ఈ బెల్లం కూడా తరిగి పెట్టుకున్నాను. పచ్చి పులుసులో కొంతమంది బెల్లం వేసుకోరండి, ఇక నేనైతే వేసుకుంటాను. మేము బెల్లం వేసుకునే తాగుతామండి pachi pulusu అనేది. కొంతమంది ఇష్టపడరు బెల్లము, దాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా రెండు సన్నగా కోసి ఇట్లా వేసుకోవాలి. ఈ మొత్తం మనము చేత్తో నలుపుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా మనము కళ్ళుప్పు వేసాం కాబట్టి నలిగిపోతాయి. మొత్తం ఇట్లా మనం చేత్తో నలుపుకోవాలి. ఇట్లా నేను ఒక ఐదు నిమిషాల వరకు చేత్తో కలిపానండి. ఈ pachi pulusu అనేది మా మేనత్త గారు బాగా చేసేవాళ్ళు అండి. ఆవిడ వచ్చినప్పుడల్లా చేయించుకునే వాళ్ళము, అంత బాగా చేసేవాళ్ళు. మేము చిన్నప్పుడు వేసవకాలం అప్పుడు మా అమ్మ కూడా ఇట్లాగే pachi pulusu చేస్తూ ఉండేది, చాలా బాగుండేదండి. దాని కాంబినేషన్లో కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఈరోజు కోడిగుడ్డు ఆమ్లెట్ కూడా వేసుకున్నాను. ఇదివరకు పెళ్ళిళ్ళకైనా ఏదైనా ఫంక్షన్లకైనా pachi pulusu తప్పనిసరిగా పెట్టేవాళ్ళండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, పులుసు తీసుకొని పోసుకోవటమే. ఇప్పుడు కొన్ని హోటల్స్లో కూడా పెడుతున్నారండి pachi pulusu. వేసవికాలము చారులు పెట్టుకుంటాం కదండి, రసము, పప్పుచారు, సాంబారు, వాటితో పాటు ఈ pachi pulusu కూడా పెట్టుకుంటే ఒక ముద్ద తినగలుగుతామండి. ఫ్రైలు, ఇగుర్లు అవి అయితే తినలేము వేసవకాలం అయితే. ఇవే ఆదుకుంటాయండి మనకి ఒక ముద్ద తినటానికైనా. ఇక తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఉప్పు సరిపోయింది లేదు చూసుకొని వేసుకోవాలండి. నాకైతే సాలేదు, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఈ పులుసులోకి, పచ్చి పులుసులోకి మనం కారం ఎక్కువగా అయితే వేసుకుంటే తినలేమండి, కారం తగ్గించేసుకోండి. దీనికి తాలింపు కూడా వేస్తున్నాను, వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే వేసుకుంటున్నాను.
కొంచెం ఆవాలు మెంతులు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక వేసుకోవటమేను. కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇక నేనైతే ఇంగువ వేయలేదు కానీ కరివేపాకు వేసుకొని వేసుకున్నాను. మా పండుగ అయితే చాలా ఇష్టం అండి ఈ పచ్చి పులుసు అయితే. తాలింపు అయితే వేసుకొని కలుపుకోవాలండి. తాలింపు చక్కగా మనకి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి ఈ పచ్చి పులుసు అనేది. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలానే చేసుకుంటామండి, చాలా బాగుంటాయి. మీరైతే ఎలా చేస్తారో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇక పచ్చిపులుసు పక్కన పెట్టేసేసి ఇక ఆమ్లెట్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తరిగి ఒక గిన్నెలో వేసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఉప్పు కారాలు వేసుకోవాలి. ఆమ్లెట్ నేను రెండు గుడ్లతో వేస్తున్నాను అండి. ఇట్లా మనకు తగినట్టుగా ఉప్పు కారాలు వేసుకొని మనం కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకూడదు. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయల్లోనే మనకి ఈ ఉప్పు కారం అనేది మిక్స్ అయిపోతాయి. కొంచెంసేపు అట్లా కలుపుకోవాలండి. చేతితో నలుపుకున్నా కానీ పర్వాలేదు, బాగుంటుంది. ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనకి ఆమ్లెట్ అనేది క్రిస్పీగా వస్తుందండి. మనం వేసిన చాలాసేపు వరకు అయినా క్రిస్పీగానే ఉంటుంది, మెత్తగా అయితే అవ్వదు. ఇంకా మంచి టేస్ట్తో కూడా ఉంటుందండి ఆమ్లెట్ అయితే. మనం వాటర్ వేసి అసలు ఉప్పు కారాలు అనేది కలపద్దు. ఇట్లా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసేసుకొని రెండు గుడ్లు వేసేసుకొని ఇంకా కలుపుకుంటున్నాను. ఇట్లయితే మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి బాండి పెట్టేసుకున్నాను, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కాగాక నేను ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను అండి. ఇక మా పండుగ వచ్చేసి చిన్న చిన్న ఆమ్లెట్ అయితే ఇష్టం అండి. చిన్నగా వేయమని చెప్తాడు, అందుకని వాడి కోసం అని చెప్పేసి చిన్నగా అయితే వేసాను. రెండు నిమిషాలు ఆగాక మూత తీసి చూస్తే ఫ్రై అవుతుందండి. మళ్ళీ తిరగేసుకొని మనం ఇంకో రెండో సైడ్ కూడా మనం ఆమ్లెట్ అయితే కాల్చుకోవాలి. ఇప్పుడైతే అన్నం పెట్టేసాయండి మా పండుకి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ మీకు నచ్చితే లైక్ చేయండి. మా పండుకి చాలా ఇష్టం అని చెప్పా కదండి. ఇక ఒక స్పూన్ అయితే పొయ్యి ఒక స్పూన్ అయితే పొయ్యి అని చెప్తా ఉన్నాడు. వాడికి అంత ఇష్టం పచ్చి పులుసు అంటే. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.